హమాస్కి ఇప్పుడు ఆరోసారి అమెరికా షాక్ ఇవ్వడం. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో పెట్టినటువంటి తీర్మానం గాజాలో వెంటనే కాల్పుల విరమణ చేయాలి, బందీలను విడుదల చేయాలి, అలాగే ఖైదీలను కూడా విడుదల చేయాలి అని ఒక వీటో ఏర్పాటు చేసింది ఐక్యరాజ్య సమితి. దీనికి పద్నాలుగు దేశాల సపోర్టు చేశాయి, కానీ అమెరికా మాత్రం ఇజ్రాయెల్కి సపోర్టు చేస్తూ వీటో చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు హమాస్ని కరెక్ట్గా నిందించడం లేదు, హమాస్ గురించి ఎక్కడా కూడా బలంగా ఖండించడం లేదు, హమాస్ చేసినటువంటి పనుల్ని గుర్తించడం లేదు, హమాస్ మీదే దాడులు జరుగుతున్నట్లుగా మీరు ప్రతిసారి చిత్రీకరిస్తున్నారు. కానీ ఇజ్రాయెల్ మీద కూడా హమాస్ చేసినటువంటి దాడుల్ని మనం ఖండించగలగాలి. అందుకే ఐక్యరాజ్య సమితి ఖండించలేదు కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అన్న విధంగా అయితే అమెరికా చెప్పుకొచ్చింది. ఇప్పుడు హమాస్ మీద ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇజ్రాయెల్ ఏమైనా చేసుకోవచ్చు. ఇక ఇజ్రాయెల్ చేసినటువంటి దాడుల్ని ఐక్యరాజ్య సమితి ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్న అమెరికా ఇది ఆరోసారి ఆపడం. ఎందుకంటే గాజాని పూర్తిగా ఆక్రమించాలి. ఆ గాజా పట్టి ఏదైతే ఉందో ఆ స్ట్రిప్పు ఖచ్చితంగా ఇజ్రాయెల్ చేతికి రావాలి. ఇజ్రాయెల్ చేతికి వచ్చిన తర్వాత అమెరికా ఇజ్రాయెల్ సంయుక్తంగా అక్కడ ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ ప్రారంభిస్తాయి. ఇప్పటికే అందులో భాగంగా ఒక నాలుగు లక్షల మంది మొన్న వెళ్ళిపోయారు. రెండున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మంది మొన్న తరలిపోయారు. ఒకే రోజు రెండున్నర లక్షల మంది వెళ్ళిపోయారు. ఆ తర్వాత మరో ఎనభై వేల మంది తరలిపోయారు. అందరూ కూడా ఇప్పుడు తీరం వెంబడి ఉన్నారు. కొంతమంది గుడిసెలు వేసుకుంటున్నారు, కొంతమంది ఆ చెట్ల కిందే ఉంటున్నారు. వాళ్ళకి ఏ ముస్లిం దేశాలు, ఇస్లాం దేశాలు కూడా ఆహ్వానం పలకడం లేదు. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. హమాస్ ఏమొచ్చేసి ఇంకా గాజాలో అక్కడక్కడ ఉంది. హమాస్ని కూడా పూర్తిగా లేపేస్తే పూర్తిగా వీళ్ళ దగ్గరికి వచ్చేసినట్లే. ఇక ఎనభై శాతం గాజా ఇజ్రాయెల్ చేతికి వచ్చేసింది. ఇంకా మిగతా ఇరవై శాతం కూడా వాళ్ళ చేతికి వచ్చేస్తుంది. ఇలాంటి సమయంలో ఈ కాల్పుల విరమణలు ఇలాంటివన్నీ పెట్టేసి మళ్ళీ హమాస్కి బలం ఇవ్వడం ఎందుకనేది అమెరికా ఇజ్రాయెల్ యొక్క ఉద్దేశం. అందుకే ఇప్పుడు ఇలాంటి ఐక్యరాజ్య సమితిలో పెడితే మళ్ళీ మొదటికి వస్తుంది కదా, మళ్ళీ ఇజ్రాయెల్ మళ్ళీ దాడులు చేయాల్సి వస్తే మళ్ళీ మొదటి నుండి దాడులు చేయాలి. అందుకని అమెరికా ఇప్పుడు వీటో చేస్తుంది.